మెగాస్టార్ చిరంజీవితో మనశంకర వరప్రసాద్ గారు వంటి భారీ హిట్ అందుకున్న అనిల్ రావిపూడి తన పదవ సినిమాపై క్లారిటీ ఇచ్చారు. త్వరలో ప్రకటించబోయే ఈ చిత్ర టైటిల్ చాలా విచిత్రంగా ఉంటుందని, అది చూసి ప్రేక్షకులు ఆశ్చర్యపోతారని ఆయన పేర్కొన్నారు. కేవలం స్టోరీ లైన్ మాత్రమే సిద్ధమైందని, జూన్ లేదా జూలైలో షూటింగ్ ప్రారంభించి వచ్చే సంక్రాంతికి సినిమాను తీసుకురావడమే లక్ష్యమని తెలిపారు. తన తదుపరి చిత్రం కూడా పూర్తి స్థాయి వినోదభరితంగా ఉంటుందని అనిల్ హామీ ఇచ్చారు. అనిల్ రావిపూడి నెక్స్ట్ సినిమా కోసం మళ్ళీ నందమూరి బాలకృష్ణ వైపు మొగ్గు చూపుతున్నారన్న టాక్ ఇండస్ట్రీలో చాలా బలంగా వినిపిస్తుంది. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. అనిల్ రావిపూడి గత కొన్ని రోజులుగా మీడియాలో, సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా నడుస్తున్నారు. సంక్రాంతి ముందు వరకు ఈసారైనా దొరుకుతాడా లేదా అని పెద్ద ఎత్తున చర్చలు జరిగాయి. సంక్రాంతి పండగ తర్వాత ఈయన ఈసారి కూడా దొరకలేదని డిస్కషన్స్ చేస్తున్నారు. అనిల్ డైరెక్షన్లో చిరంజీవి హీరోగా తెరకెక్కిన మనశంకర వరప్రసాద్ గారు మూవీ బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించింది. ప్రపంచవ్యాప్తంగా మూడు వందల కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసింది. దీంతో అనిల్ నెక్స్ట్ మూవీపై అందరిలో ఆసక్తి నెలకొంది. అయితే ఇప్పటికే తన పదవ సినిమాకు ఐడియా క్రాక్ అయిందని దర్శకుడు తెలిపారు. మనశంకర వరప్రసాద్ గారు సినిమా విజయంతో వరుసగా తొమ్మిది హిట్లు కొట్టిన దర్శకుడిగా టాలీవుడ్లో రాజమౌళి తర్వాత అపజయం ఎరగని డైరెక్టర్గా నిలిచారు అనిల్ రావిపూడి. ఈ నేపథ్యంలో ఆయన తాజాగా విలేకరులతో మాట్లాడారు. వరప్రసాద్ గారు సినిమా కోసం చిరంజీవి ట్రాన్స్ఫర్మేషన్ చూసి తానే స్టన్ అయిపోయానని, ఇప్పుడు సినిమాలో ఆయన లుక్ని ఆడియన్స్ కూడా అలానే ఎంజాయ్ చేశారని అనిల్ తెలిపారు. సినిమా ఫస్ట్ హాఫ్లో శశిరేఖ సాంగ్ ప్లేస్మెంట్ ఒక్కటే ఫైనల్ డ్రాఫ్ట్ తర్వాత చేసిన మార్పు అని, అంతే తప్ప స్క్రీన్ ప్లేలో మరెక్కడా చేంజ్ చేయలేదని తెలిపారు. నెక్స్ట్ మూవీ గురించి అనిల్ రావిపూడి మాట్లాడుతూ, ఇది నాకు కొంచెం క్లిష్టమైన దశ. ఎందుకంటే సంక్రాంతికి వస్తున్నాం తర్వాత చేసే సినిమాపై ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. కానీ వరుసగా రెండు సంక్రాంతి పండుగలకి రెండు పెద్ద హిట్ల తర్వాత చేయబోయే సినిమా విషయంలో కన్ఫ్యూజన్ వచ్చే అవకాశం ఉంది. ఏది చెయ్యాలి, అది చెయ్యాలా, ఇది చేయాలా అనే ఆలోచనలు ఎక్కువైపోతాయి. సరైన జడ్జిమెంట్ లేకపోతే దారి తప్పుతాం. అందుకే ఒక వారం పది రోజులు విరామం తీసుకుంటున్నా. మొన్ననే వైజాగ్ టూర్లో ఒక ఐడియా క్రాక్ చేశాను. ఈసారి సినిమా టైటిల్ అనౌన్స్మెంట్ నుంచే ఒక విచిత్రమైన జర్నీ స్టార్ట్ కాబోతుంది. ఇది చూసి వామో వీడేంట్రా బాబు అనుకునే వాళ్ళు ఉంటారు. హమ్మయ్యా ఇంకో దానితో వస్తున్నాడ్రా అనుకునే వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా ఏదో ఒక మ్యాజిక్ జరగబోతుంది. టైటిలే విచిత్రంగా ఉంటుంది. అది త్వరలోనే అనౌన్స్ చేస్తాను అని అన్నారు. నెక్స్ట్ చేయబోయే సినిమాకు సంబంధించి నటీనటులు ఎవరనేది ఇంకా అనుకోలేదని, స్టోరీ లైన్ మాత్రమే ఫిక్స్ అయ్యానని అనిల్ రావిపూడి తెలిపారు. ఎవరు చేస్తే బాగుంటుంది, ఎవరి డేట్స్ ఉంటాయి అనేది చూసుకోవాలని, హీరోల వెసులుబాటు ముఖ్యమని అన్నారు. జూన్ జూలై నాటికి సినిమా సెట్స్ పైకి వెళ్తుందని క్లారిటీ ఇచ్చారు. ఆడియన్స్ ఎంటర్టైన్మెంట్ను కోరుకుంటున్నారని, తాను చేయబోయే తర్వాతి చిత్రం కూడా రెండు వందల శాతం ఎంటర్టైనర్ అని, దానికి ఎమోషన్ జోడించి కథ చెబుతానని పేర్కొన్నారు. ప్రేక్షకులు ఈ జానర్ను ఆదరిస్తున్నప్పుడు అది వదిలేసి ప్రయోగాలు చేయాలనుకోవడం లేదని, కాకపోతే తీసిన కథనే మళ్ళీ తీయకుండా కొత్త కోణాన్ని పట్టుకోవాలన్నారు.
సంక్రాంతికి వస్తున్న మనశంకర వరప్రసాద్ గారు సినిమాలు రెండు ఒకలా కనిపించవు. వీటికి పూర్తిగా భిన్నంగా రాబోయే సినిమా ఉండాలి. అన్నీ కుదిరితే వచ్చే సంక్రాంతికి కొత్త సినిమా తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు అనుకుంటున్న మూవీ తర్వాత భగవంత్ కేసరి మాదిరిగా డిఫరెంట్ జానర్లో మూవీ చేస్తాను. దాంట్లో ఒక సర్ప్రైజ్ ఉంది, అది ఇప్పుడే చెప్పలేను. ఈ సినిమా అయ్యాక ఆ వివరాలు చెప్తాను అని అనిల్ రావిపూడి చెప్పుకొని వచ్చారు. మనశంకర వరప్రసాద్ గారు సినిమా ప్రమోషన్స్లో భాగంగా ఇటీవల ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో అనిల్ రావిపూడి తన గత చిత్రాలపై, ముఖ్యంగా భగవంత్ కేసరిపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. బాలకృష్ణతో ఎవరూ ఊహించని విధంగా ఒక సినిమా చేయాలన్నదే తన లక్ష్యమని, ఆ దిశగా ఎంతో కష్టపడి రాసుకున్న స్క్రిప్ట్లలో భగవంత్ కేసరి ఒకటని అనిల్ వెల్లడించారు. అయితే ఆ సినిమా ఇంకా పెద్ద స్థాయిలో హిట్ కావాల్సిందని ఆయన అభిప్రాయపడ్డారు. సినిమా విడుదల సమయంలో రాజకీయ పరిస్థితుల కారణంగా బాలయ్య అభిమానుల్లో కొంత నిరాశ కనిపించిందని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు జైల్లో ఉండటం ప్రభావం చూపించిందని అనిల్ అన్నారు. అయినప్పటికీ సాధారణ ప్రేక్షకులు సినిమాను ఆదరించి హిట్ చేశారని, పరిస్థితులు అనుకూలంగా ఉండి ఉంటే స్పందన మరింత గొప్పగా ఉండేదని పేర్కొన్నారు. బాలకృష్ణ హీరోగా తెరకెక్కిన నందమూరి balakrishna anil ravipudi కాంబినేషన్లో వచ్చిన భగవంత్ కేసరి రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పంతొమ్మిదిన విడుదలై కమర్షియల్గా మంచి విజయాన్ని సాధించింది. అంతేకాదు, ఈ చిత్రం డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర అవార్డుల్లో ఉత్తమ చిత్రంగా అవార్డు దక్కించుకోవడం విశేషం. కమర్షియల్ సినిమా హోదాతో పాటు జాతీయ అవార్డు స్థాయికి చేరుకోవడం అనిల్ కెరీర్లో ఒక పెద్ద మైలురాయిగా నిలిచింది. ఇక తాజా పరిణామాల విషయానికి వస్తే, వచ్చే ఏడాది సంక్రాంతిని కూడా అనిల్ రావిపూడి టార్గెట్ చేసినట్లు ఫిల్మ్ సర్కిల్స్లో బలంగా వినిపిస్తుంది. అయితే ఆ సినిమా ఏ హీరోతో అన్నదానిపై చర్చ జోరుగా సాగుతుంది. మెగాస్టార్ చిరంజీవి ఇప్పటికే విశ్వంబర ప్రమోషన్స్ పూర్తి చేసి దర్శకుడు శ్రీకాంత్ ఓదెల సెట్లోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. ఆ తర్వాత బాబీ కొల్లి సినిమా లైన్లో ఉంది. మరోవైపు వెంకటేష్ ప్రస్తుతం త్రివిక్రమ్ డైరెక్షన్లో ఆదర్శ కుటుంబం షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఈ సినిమా మే చివరిలో మొదలయ్యే అవకాశం ఉండడంతో వెంకటేష్ అనిల్ కాంబో సంక్రాంతికి రావడం కష్టమేనన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో అనిల్ రావిపూడికి వెంటనే అందుబాటులో ఉండే హీరో మరోసారి నందమూరి బాలకృష్ణ పేరుగా వినిపిస్తుంది. నిజానికి గోపిచంద్ మలినేని డైరెక్షన్లో బాలయ్య ఒక సినిమా చేయాల్సి ఉన్నా బడ్జెట్ పరిమితుల నేపథ్యంలో కథ మారిపోవడంతో అది సెట్స్ పైకి వెళ్లేందుకు కాస్త ఆలస్యం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అదే సమయంలో అనిల్ దగ్గర బాలకృష్ణకు సరిపోయే కథ సిద్ధంగా ఉందన్న టాక్ వినిపిస్తుంది. అన్నీ అనుకూలిస్తే బాలయ్య అనిల్ రావిపూడి కాంబోలో మరో సినిమా త్వరలో పట్టాలెక్కే అవకాశాలు ఉన్నాయని ఫిల్మ్ వర్గాలు చెబుతున్నాయి. గతంలో భగవంత్ కేసరితో బ్లాక్ బస్టర్తో పాటు జాతీయ అవార్డు అందుకున్న ఈ కాంబినేషన్ రిపీట్ అయితే మరోసారి బాక్సాఫీస్ వద్ద సంచలనం ఖాయమనే అంచనాలు అభిమానుల్లో బలంగా ఉన్నాయి.